ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము వృషభ రాశి వారి యొక్క జాతకం మే 29, 30, 31 తేదీల్లో అసలు వీరికి ఏ విధంగా ఉంది, వీరు తలపెట్టినటువంటి పనులలో, తలపెట్టినటువంటి కార్యక్రమాలలో వీరికి అసలు ఏం జరగబోతుంది, అలాగే వీరు పాటించవలసిన కొన్ని విధానాలని, వీరు చేయవలసినటువంటి కొన్ని విషయాల్ని ఈరోజు మనము పూర్తిగా తెలుసుకున్నాము. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ వృషభ రాశి వారు, ఈ వృషభ రాశికి సంబంధించిన వారు ఏంటంటే సాధారణంగా స్థిరమైనటువంటి మనస్తత్వం, స్థిరత పట్ల మక్కువ ఎక్కువ మరియు భౌతిక సుఖాన్ని కోరే వ్యక్తిత్వం కలవారు. వీరు భూమితత్వానికి చెందినవారు కాబట్టి ఆలోచనలలో స్థిరత, జీవితములో ప్రాక్టికల్ దృక్పథం స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే వృషభ రాశి వారు చాలా గొప్ప ఓర్పు కలిగిన వారు. వీరు ఏ పని చేయాలన్నా గట్టి పట్టుదలతో పద్ధతిగా చేస్తారు. ఒక్కొక్కసారి నిర్ణయం తీసుకున్న తర్వాత వెనక్కి తగ్గరు. అయితే ఒకే విధంగా ఉండాలన్నది వీరి యొక్క పెద్ద లక్షణం కాబట్టి మార్పు పట్ల కొద్దిగా నిరాసక్తి చూపిస్తూ ఉండే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు అందాన్ని, కళను మరియు లగ్జరీని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మంచి ఆహారము, సౌఖ్యవంతమైనటువంటి జీవితము మరియు ఆస్తి సంపాదనపై ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. వీరు రూల్డ్ ప్లానెట్ అంటే అయిన శుక్రుడు వీరిలో ప్రేమ, సౌందర్యం పట్ల ఆసక్తిని పెంచుతాడు. సంబంధాల పట్ల, వీరు బంధాల పట్ల కూడా చాలా నిజాయితీగా ఉంటారు. కుటుంబము, స్నేహితుల పట్ల విశ్వసనీయత చూపుతారు. ప్రేమతో చాలా నమ్మకంగా, ప్రేమలో ఉన్నప్పుడు ఎంతో నమ్మకంగా, దారుణంగా ఉండేవారిని వీరు ఎవరిమైనా ఇష్టపడితే వారిపై దృఢమైన అనురక్తిని చూపుతారు. అంటే వీరు ఎవరినైనా ఇష్టపడినా లవ్ విషయంలో చాలా గట్టిగా నిలబడేటువంటి మనస్తత్వం వీళ్ళకు ఉంటుంది. వీరు వెనక్కి తగ్గేటువంటి మనస్తత్వం వీరికి ఏమాత్రం కూడా ఉండదు. అయితే వీరికి ఏంటంటే ఎక్కువగా పట్టుదల చాలా ఎక్కువ. ఈ యొక్క వృషభ రాశి వారు పట్టుదల చాలా ఎక్కువ కలిగిన వారు. అంటే వీరు భూమి తత్వానికి సంబంధించిన వారు. వీరు ఏదైనా మార్పులను కూడా అంత త్వరగా స్వీకరించరు. కాకపోతే ఒక్కసారి దాన్ని ఏదైనా చేయాలని పట్టుదల పట్టినా కూడా అంతే మార్పు అనేది వీళ్ళల్లో ఉంటుంది. దాన్ని మనం అందరము కూడా తప్పకుండా ఎప్పుడూ గమనిస్తూ ఉంటాము. అయితే వీరి మైనస్ పాయింట్ లేని విషయానికి వస్తే కనుక వీరికి కొన్నిసార్లు హఠాత్తుగా మొండితనంతో వ్యవహరిస్తూ ఉంటారు. వారి యొక్క అభిప్రాయాన్ని మార్చుకోకుండా ఉండడం వల్ల సంబంధాలలో కొంత గందరగోళం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇందాక చెప్పుకున్నట్టుగా వీరు పట్టింది కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టుగా వీరు ఆలోచించడం వల్ల కొంత గందరగోళం, కొంత తలకాయ నొప్పి వాతావరణం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని అయితే మనం చెప్పుకోవచ్చు. అయితే విశ్వసనీయత, పట్టుదల, శ్రమతో ఎంతైనా సాధించగల శక్తి వీరిలో ఎక్కువగా ఉంది అని చెప్పుకోవడంలో మనం ఏమాత్రమూ కూడా ఇక ఆలస్యం చేయకుండా మనము పాయింట్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు చూసుకున్నట్లయితే మరి 29, 30, 31 తేదీల్లో కుటుంబంలో స్థిరత్వం అనేది కనిపిస్తుంది. కొన్ని చిన్న అప్రతికూలత వల్ల కొంత సమస్యలు అనేవి వీరు పడవచ్చు. సమస్యలను పరిష్కరించుకోవడం కోసం శాంతియుత దృక్పథంతో ముందుకెళ్ళడం అనేది చాలా అవసరం. ఈరోజు ఏంటంటే వీరికి కుటుంబంలో ఇంట్లో ఇల్లాల వల్ల కొన్ని సమస్యలు, కొన్ని కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఈ యొక్క మిస్అండర్స్టాండింగ్స్ అనే విషయాలలో మనము శాంతియుతమైనటువంటి దృక్పథంతో ముందుకెళ్తే వీరికి చాలా వరకు కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఆర్థికంగా కూడా మంచి స్థిరత్వం ఉంటుంది. కానీ పెద్ద పెట్టుబడులు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్త, ఆచితూచి అడుగు వేయడం అనేది చాలా ముఖ్యము.
అయితే సమయానికి ఈ యొక్క సమయంలో మీరు ఖర్చులు నియంత్రించుకోవడం అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయం అనేది అయితే చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఒక రెండు ముఖ్యమైనటువంటి శుభవార్తలు అనేవి ఒక స్త్రీ వల్ల అయితే మాత్రం ప్రధానంగా ఉన్నాయి. అయితే వీరికి ఇంట్లో భార్య గారి వలన కానీ, ఇంట్లో తల్లిగారు ఒక స్త్రీమూర్తి వల్ల కానీ ప్రత్యేకంగా వీరికి కొన్ని కొన్ని శుభవార్తలు ఉండడం వలన వీరికి 3 రోజులు కూడా ఎంతో ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది వీరికి ఉంటుంది. కాకపోతే చిన్న చిన్న మనస్పర్ధలకే వీరు బాధపడిపోకుండా కొంచెం జాగ్రత్తగా ఆచితూచి ముందుకు వెళ్ళడం వలన మంచి ప్రయోజనం అయితే ఉంటుంది. ఇక స్నేహ బంధాలు అనేవి చాలా సానుకూలంగా ఉన్నాయి వీరికి. స్నేహితులతో సమయం గడపడం, వారికి సహాయంగా ఉండడం అనేది మంచి ఉపయోగకరము. మీ స్నేహితులు ఏదైనా అడిగినప్పుడు తప్పకుండా మీ చేతనైనటువంటి హెల్ప్ అనేది తప్పకుండా చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక చూసుకున్నట్లయితే ఉద్యోగములో స్థిరమైనటువంటి ప్రగతి అనేది ఉంది. చిన్న చిన్న అడ్డంకులు వచ్చినప్పటికీ కూడా పట్టుదల అనేటువంటి దాని ద్వారా అధిగమించవచ్చు. చూసుకున్నట్లయితే వృషభ రాశి వారు సామాన్యంగానే వీరికి పట్టుదల చాలా ఎక్కువ. దానివల్ల వీరికి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కానీ ఈ యొక్క ఉద్యోగరీత్యా ఏంటంటే ఒక్కొక్కసారి కొంత మనకి ఉండేటువంటి అనుభవం అనేటువంటి దాన్ని తగ్గించుకొని ఆచితూచి అడుగు వేయడం వలన మీకు ఎంతో మంచి అనేది జరుగుతుందని అయితే చెప్పుకోవచ్చు. అయితే ఆరోగ్యరీత్యా చూసుకున్నట్లయితే వీరికి ఆరోగ్యం ఈరోజు స్థిరంగా ఉంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా చాలా జాగ్రత్తగా ఉండడం వల్ల చాలా బాగుంటుంది. వీరు సమయానికి విశ్రాంతి తీసుకోవాలి తప్పనిసరిగా. సరైన ఆహారం అనేది కూడా తీసుకోవడం చాలా అవసరం కూడా. అయితే వీరు ఆరోగ్యరీత్యా కొంత చికాకులు, కొంత చిరాకుగా ఉంటాము. అలాగే నలుగురిలోకి వెళ్ళి ఏదైనా పాల్గొనే విషయాలలో కూడా వీరు గట్టిగా నిలబడాలంటే ఈరోజు చాలా కష్టంగా ఉంటుంది. దానివల్ల మీ ఆరోగ్యానికి తగినట్టుగా ఏదైనా బయటికి వెళ్ళే విషయం ఉన్నప్పటికీ కూడా దాంట్లో ఆచితూచి అడుగు వేస్తూ చాలా జాగ్రత్తగా ఉండాలని అయితే చెప్పుకోవచ్చు. ఇక చూసుకున్నట్లయితే విద్య, చదువు పరంగా ఏదైనా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంది చదువు పరంగా. దీంట్లో కొన్ని కొన్ని చిన్న ప్రతికూలతలు రావచ్చు. పట్టుదలతో చదవడం, సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం అనేది చాలా అవసరం వీరికి. అయితే ఇప్పుడు ఏంటంటే వీరు ప్రధానంగా చేసే విషయాలు కొన్ని కొన్ని పనులు చేయాలనుకున్నప్పుడు కేవలం మీ కుటుంబ సభ్యులు, మీ ఇంట్లో వాళ్ళతో తప్ప అందరితో చెప్పుకుంటే వీరికైతే మాత్రం కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. అయితే పట్టుదల, శాంతియుత దృక్పథం, సమయ నిర్వహణలో ముందుకు పోవడం చాలా మంచిది. అయితే మీరు ఏదైనా చేసేటప్పుడు దయచేసి మీరు తొందరపడి నిర్ణయాన్ని తీసుకొని ఆ తర్వాత అది బోల్తా పడిందని మీరు దయచేసి బాధపడవలసిన అవసరం అనేది లేదు. మీరు చాలా సహనాన్ని మీరు పాటిస్తే కనుక దీంట్లోంచి తప్పకుండా మీరు మంచి ఫలితాలు అనేవి మీరు గ్రహించే అవకాశం అనేది అయితే ఉంది. మరి ఈరోజు అన్ని విధాలుగా ఈ 3 రోజులు కూడా మీకు అన్నీ కూడా చాలా సులభంగా, చాలా సంతోషకరంగా, ఎంతో హ్యాపీగా ఉండేటువంటి సందర్భాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే మీరు ప్రధానంగా శుక్రవారం రోజు మాత్రం కొన్ని పరిహారాలు అనేవి పాటించాలి. ఈ పరిహారాలు అనేటువంటివి మీరు పాటించడం వలన మీకు అనేకమైనటువంటి లాభాలు, అంటే మీరు చేసే పనులలో ఏదైనా ఆటంకాలు, మీరు చేసే పనులలో ఏమైనా ఇబ్బందులు వస్తున్నప్పటికీ ఈ యొక్క పరిహారం అంటే పెద్ద పరిహారం అంటే మనం ఏదో ఖర్చుతో కూడుకున్నవి సామాన్యంగా చెప్పమండి. మనకేదన్నా సులభమైనది, మనం ఏదైనా సింపుల్గా ఇంట్లో చేసుకొని మనకు ఒక పాజిటివ్ ఎనర్జీని ఎర్న్ చేసుకునేటువంటి అవకాశం ఉన్నదే మీకు తెలియజేస్తూ ఉంటాము, మీకు తెలిసిందే. అయితే శుక్రవారం రోజు మాత్రము పసుపు కుంకుమతో పూజ చేయడం చాలా మంచిది. పచ్చని వస్త్రాలు ధరించాలి మీరు ఈ యొక్క శుక్రవారం రోజు. అలాగే వారంతో కుటుంబంతో మంచిగా గడపాలి. ఈ వీకెండ్ అనేది మీరు కుటుంబంతో మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలండి. అంతేగాని బయటికి వెళ్ళి స్నేహితులతో కలిసి తిరగడము, కేవలం స్నేహితుల వరకే వెళ్ళి ఎంజాయ్ చేసి రావడము, అలా చేయడం వల్ల అయితే మాత్రం ఇబ్బంది. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యానికి సంబంధించిన విషయాలలో అప్రమత్తంగా ఉండడం అనేది చాలా మంచిది. అలాగే ఏంటంటే మీరు ప్రధానంగా మీ కుటుంబం మీద ఉన్నటువంటి కొన్ని దిష్టిలు పోవడానికి కొన్ని గుమ్మడికాయ లాంటివి కూడా తెచ్చి కట్టుకోవడం వలన కొన్ని కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ అనేవి మీ దాకా రాకుండా అవి అంతటితోనే వెనక్కి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అయితే.
ప్రధానంగా ఏంటంటే ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ 3 రోజులు కూడా చాలా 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 బాగుంది. మీరు కొన్ని కొన్ని మంచి శుభవార్తలు కూడా వినబోతున్నారు. మరి ఒక 3 శుభవార్తలు అయితే ప్రధానంగా వినే అవకాశం ఉంది. అది ఎవరెవరికంటే ఒకటి వచ్చేసి భార్యాభర్తల పరంగా ఇబ్బందులు పడే వాళ్ళకి, రెండు వచ్చేసి కుటుంబ పరంగా సమస్యలు, తల్లిదండ్రులతో ఇబ్బందులు ఉన్న వారికి మరి మేలు జరిగే అవకాశం ఉంది. మూడోది వచ్చేసి పోటీ పరీక్షలు లాంటి వాటికి సిద్ధపడే వారికి ఇది చాలా మంచి సమయం అని అయితే చెప్పుకోవచ్చు. మీరు పట్టిందల్లా మాత్రం బంగారం అవుతుందండి. ఈ యొక్క కొన్ని కొన్ని పరిహారాలు జాగ్రత్తగా పాటించి అలాగే చేసేదాన్ని నిదానంతో నిబద్ధతతో చేసినట్లయితే కనుక తప్పకుండా మీకు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా సిద్ధించి మీకు ప్రశాంతంగా ఉంటుందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే, మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ ఇలాంటి విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ నలుగురికి షేర్ చేయండి.